శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -93G(1) ఉపనిషత్తులు విహంగ వీక్షణ. తయేతా దేవతాః సృష్టా అస్మిన్ మహితర్ణవే ప్రాప్తంస్తమశనాయ పిపాసాభ్యా మన్వార్జత్. ఈ దేవతలందరికీ ఆకలి దప్పులను సృష్టించాడా పరమాత్మ. తమ ఆకలి దప్పులు తీర్చుకోవడానికి తగిన శరీరాన్నిమ్మని ప్రార్థించాయి. అప్పుడు ముందుగా వృషభాన్ని, తర్వాత అశ్వాన్ని ఇస్తే దేవతలు తిరస్కరించారు. అప్పుడు ఆ విరాట్ పురుషుడిని చూపగా దానిని ఒప్పుకొని అందరూ ఆ పురుషుల్లో తమ తమ స్థానాల్లో చేరిపోయారు. అన్నం ఉత్పత్తి కోసం ఆత్మ తప్పించగా నీటి నుంచి అన్నం ఉత్పన్నమైంది. ఘనీభవించిన జలం పృథ్వీ కావడం వల్ల జలం పృథ్వీస్వారం. ఆ జలం యొక్క సూక్ష్మసారమే అన్నం. దేహానికి అవసరమైన ఈ స్థూలాహారాన్ని గ్రహించేందుకు, జఠరాశయానికి పంపించేందుకు అపానవాయువు క్రియ చాలా అవసరం. కేవలం ప్రాణం, మనస్సు, మిగిలిన ఇంద్రియాల ద్వారా సాధ్యం కాదని గ్రహించి వాయువు ద్వారా మాత్రమే అన్నగ్రహణం సాధ్యం కావటం వల్ల వాయువే అన్నం లేదా వాయువే ఆయువు అన్నారు. తాను లేకుండా మిగిలిన ఇంద్రియాలు తదివిమాన దేవతలు ఉన్న నిష్ప్రయోజనం అని తలచి ఆత్మ బ్రహ్మరంధ్రం ద్వారా దేహంలోకి ప్రవేశించింది. అదే విధృతి, అదే ఆనందస్థానం. ఆత్మ ఇంద్రద అనగా ఇంద్రుడు అని పిలుస్తారు. ఇతని కార్యక్షేత్రాలు మూడు స్థితులు: జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు. హృదయం, కంఠం బ్రహ్మరంధ్రాలు. ద్వితీయ అధ్యాయంలో పురుషేహవా అయమాదితో గర్భో భవతి. యథార్థంగా పురుషుల్లోనే మొట్టమొదట గర్భం కలుగుతోంది. పురుషుడు శుక్రరూపమై ఆత్మను అంతరమున ధరిస్తున్నాడు. ఎప్పుడైతే ఆ వీర్య రూపంలో ఉన్న ఆత్మ పురుష శరీరంలో నుండి స్త్రీ దేహాన్ని చేరుతుందో అదే ప్రథమ జన్మ. తత్స్త్రియా ఆత్మభూయం గచ్చతి యథా సమంగళం తథా.
స్త్రీకి తన అవయవములు తన శరీర భాగముగా ఉన్నట్లు ఆ వీర్యము కూడా ఒక భాగమై స్త్రీతో తాదాత్మ్యమును పొందుతుంది. స్త్రీ శరీరంలో ఆ పిండం ధరింపబడి పోషింపబడడం రెండో జన్మ. పుట్టి పెరిగి వార్ధక్యంలో దేహత్యాగం జరిగి పునర్జన్మ పొందటం మూడో జన్మ. గర్భంలో ఉండగానే వామదేవ ఋషి తాను దేవతల జన్మలన్నిటినీ గురించి తెలుసుకున్నానని, ఆ విధంగానే జ్ఞానాన్ని పొందిన వ్యక్తి స్వర్గలోకములో తన కోరికలను సంతృప్తిగా పెంచుకొని అమృతుడవుతాడని చెప్పబడింది. తృతీయ అధ్యాయంలో ఆత్మ గురించిన ప్రశ్నతో మొదలవుతుంది. ఆత్మ అని మనం ఎవరిని ఉపాసిస్తున్నామో ఆ ఆత్మ ఎలాంటిది, ఎవరి నుండి పుట్టింది? ఇంద్రియాలు, తన్మాత్రలు, వృత్తులు, తదిమాన దేవతలు, భూతాల యొక్క సాయంతో తాను ఉండి దేహంలో అన్ని క్రియలు చేస్తున్నాడో ఆ ఆత్మను ఎలా ఉపాసించాలి? ఆత్మ ఎవరు? ఈ హృదయం, మనస్సు, ప్రాణశక్తి, అజ్ఞానం, విజ్ఞానం, ప్రజ్ఞానం, బుద్ధి, దృష్టి, మతి, ఇచ్ఛ, సంకల్పం మొదలైనవన్నీ ప్రజ్ఞానమే. సర్వం తత్ ప్రజ్ఞానేత్రం ప్రజ్ఞానే ప్రతిష్టతత్ ప్రజ్ఞానేత్రో లోకః ప్రజ్ఞా ప్రతిష్టాః పరిజ్ఞానం బ్రహ్మ. బ్రహ్మ అనగా ప్రాణం. ఇంద్రుడు, ప్రజాపతి, దేవతలు, భూతాలు, జ్యోతులు, వస్తువులు, ధాన్యాలు, ప్రాణులు, పక్షులు, జంగమ స్థావరాలు మొదలైన వాటిని వ్యాప్తి ప్రజ్ఞానం ద్వారా జరుగుతాయి. ప్రజ్ఞకు సంబంధించిన విషయాలన్నింటినీ తెలుసుకునేది ప్రజ్ఞాన నేత్రమే. ఇవన్నీ ప్రజ్ఞానంలోని ప్రతిష్టమై ఉన్నాయి. విశ్వం పుట్టింది అక్కడ నుండే. స్థావర జంగమాత్మకు ఈ ప్రపంచమంతా బ్రహ్మమే. అందువల్ల ప్రజ్ఞానమే బ్రహ్మ. ఇలా తెలుసుకున్న వ్యక్తి ఈ లోకము నుండి విముక్తుడై స్వర్గలోకములో కోరికలను తృప్తిపరచుకొని అమృతత్వాన్ని అనుభవిస్తాడంటూ ఐతరేయోపనిషత్తు ముగిస్తుంది. వచ్చే భాగంలో తైత్తిరీయోపనిషత్తును మననం చేద్దాం. సశేషం. శుభం భూయాత్.